BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
పుట్టింటికి కాన్పుకు వెళ్లి వచ్చేసరికి ఇల్లును అమ్మేసిన భర్త. తెలంగాణ: డెలివరీ కోసం పుట్టింటికి వెళ్లిన ఓ మహిళ తిరిగి వచ్చేసరికి భర్త ఇంటిని అమ్మేసిన ఘటన హైదరాబాద్లో చోటు చేసుకుంది. కూకట్పల్లిలోని శాంతినగర్కు చెందిన నిషిత, శ్రవణ్ దంపతులు గొడవల నేపథ్యంలో నిఖిత పుట్టింటి వద్ద ఉండిపోయింది. IT ఉద్యోగం చేస్తున్న నిఖిత ఇంటి ఈఎంఐలు చెల్లిస్తుంది. కాగా బిడ్డ పుట్టిన తర్వాత తిరిగి వచ్చేసరికి ఇంట్లో వేరే వారు ఉండడం చూసి నిషిత షాక్ అయింది. ఫోన్ చేసిన భర్త స్పందించకపోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేసింది.
లేకుండానైతే వాళ్ళు తీసుకోలేరు, కానీ తీసుకున్నారు. అది ఓనర్ని రమ్మని, ఇది ఒకసారి అగ్రిమెంట్ చూపియని అని అంటే ఓనర్ రావట్లేదు. ఆ వేళ మీ అమ్మిన వాళ్ళు అమ్మితే మీరు ఎలా తీసుకుంటారు, వైఫ్ కన్సెంట్ ఉండాలి కదా అని అంటే వాళ్ళు రావట్లేదు, డాక్యుమెంట్స్ చూపించట్లేదు, మేమే ఓనర్స్ అని అంటున్నారు. కనీసం మార్నింగ్ వచ్చి ఇక్కడ కూర్చున్నామండి, డోర్ కూడా తీయట్లేదు. చింతపిల్లని పట్టుకొని అప్పటి నుంచి ఇక్కడే కూర్చొని ఉన్నా అండి. అవునండి, నేను కడుపుతో ఉన్నప్పటి నుంచి నన్ను ఇబ్బంది పెట్టడం స్టార్ట్ చేశారండి. నాకు 5వ నెల ఉన్నప్పుడు పుట్టింటికి వెళ్ళానండి. అప్పటి నుంచి నాతో సరిగ్గా ఉండకుండా, సరిగ్గా మాట్లాడకుండా ఇష్యూస్ అవుతున్నాయి. మధ్యలో మాట్లాడారు కూడా, మాట్లాడినప్పుడు వీళ్ళు కూడా వచ్చారండి. వచ్చి పెద్ద మనుషులాగా ఉన్నారు, ఉండి మేము సార్ట్అవుట్ చేస్తామని అన్నారు. ఇప్పుడు నాకు తెలియకుండా ఇల్లు అమ్మామని ఇప్పుడు అంటున్నారు. డాక్యుమెంట్స్ చూపించండి అంటే మేము చూపించట్లేదు. అసలు ఇక్కడ ఏం జరుగుతుందో అర్థం కావట్లేదండి. నేను చేసామండి, రెస్పాండ్ అవ్వట్లేదు.
మీ ఆయనకు ఫోన్ చేస్తారా?
వెళ్ళి పోలీస్ కంప్లైంట్ చేద్దామని అనుకుంటున్నాను.